కృష్ణా జిల్లా మచిలీపట్నం చెవిదిద్దులు తీసుకుని న్యాయం చేయండి యువతి ఆవేదన. ఇంటి స్థలం విషయమై తనకు న్యాయం చేయాలని ఓ యువతి ఆవేదన వ్యక్తం చేసిన ఘటన స్థానిక మచిలీపట్నం కలెక్టరేట్లో జరిగింది. అనాథనైన తనకు తరకటూరులో ఇంటి స్థలానికి అనుమతి ఉన్న కొందరు నాయకులు అడ్డంకులు కలిగిస్తున్నారని వాపోయారు. ఈ క్రమంలో తన చెవిదిద్దులు తీసుకుని టేబుల్పై ఉంచి న్యాయం చేయాలని వేడుకున్నారు. కోర్టు తీర్పు ఉన్నా తనకు న్యాయం జరగడం లేదని కన్నీరు పెట్టారు.
వాళ్ళు ఒక విలేజ్ లో ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఎలాంటి హౌస్ ట్యాక్స్ లేకపోయినా ఏమి లేకపోయినా పబ్లిక్ ట్యాప్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళకి పొలిటికల్ సపోర్ట్ ఉంది. ఆ, మాకు ఎలా లేని వాళ్ళకి ఎలాంటి పొలిటికల్ సపోర్ట్ లేదు కదా సార్. ఆ, ఎలాగైనా మేము ఇన్ని ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆఫీసుల చుట్టూనే తిరుగుతున్నాం. సో తిరిగి తిరిగి మాకు ఇసుకొచ్చేసింది అనమాట. ఎవరైతే తీసుకుని ఇలా అయినా చేస్తారేమోనని చెప్పేసి ఆ దిద్దులు ఇచ్చేసినాం సార్.
ఎవరికి ఇచ్చావు?
వాళ్ళు ఎవరైతే పొలిటీషియన్స్ ఉన్నారో ఆఫీసర్స్ కి పెట్టించి అడ్డు అబద్ధ ఎండోర్స్మెంట్లు ఇలా తప్పు రాపిస్తున్నారో వాళ్ళకి ఇచ్చి కరెక్ట్ గా ఉన్న న్యాయం చేయమని నేను ఇచ్చాను సార్. అక్కడ నా దగ్గర ఉన్న నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు ప్రస్తుతానికి, దిద్దులే ఉన్నాయి.
ఏమి ఇచ్చారు? ఉమ్.
ఆ ఇస్తే ఆ పొలిటీషియన్స్ అన్న జనసేన వాళ్ళు అయ్యప్ప ఎరిపోతే అయ్యప్ప కాట్రగడ్డ కేసు వీళ్ళే చాలా ఇబ్బంది పెడుతున్నారు అనమాట.
ఇప్పుడు ఆ దిద్దులు ఇచ్చి చేయమని చెబుతున్నా.
ఆ వీళ్ళే కదా వార్డు మెంబర్ ఏం చెప్తే అది చేపిస్తారు కదా. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వలేం కదా. ఇప్పుడు నేను డైరెక్ట్ గా వెళ్ళి ఇచ్చాను అనుకోండి, నేను ఇస్తే పబ్లిక్ ఆఫీసర్స్ కి డబ్బులు ఇస్తే గనక అది తప్పని చెప్తారు.
బాబు, నేను ఇద్దరు పిల్లల్ని చదువుకుంటా అట్లాగే నా వార్డు అంతా నా ఎంత కొడుకు, నా తమ్ముడు కొడుకు.
మేము అలాంటి వాళ్ళు. అందుకే మీరే న్యాయంగా తీసుకుని ఇచ్చి కరెక్ట్ ఎండోర్స్మెంట్ ఇమ్మని చెప్పాం.